నీ ఎగిరితం పాడు చేయ అత్తనే ఆగరాదే. ఆ? ఏమో ఎగిరితే పెట్టబడితే నువ్వైతే తలకాయ బొక్కను మంచిగా ఫ్రై చేయి.
ఏ ఆగవా లొల్లి పాడు. పొద్దున్న గుగ్గలకి ఇప్పుడే చెడిపోయినావా?
గుమ్మ గుమ్మ వాసన రావాలి, ఇక్కడి ఊళ్ళో దాకా రావాలి.
ఏం వాసనే? గుమ్మ గుమ్మ వాసన ఇక్కడిది?
తలకాయ బొక్క వాసన.
తలకాయ బొక్క వాసన?
ఆ.
ఎవరిచ్చిరు?
ఎన్నికలు, ఎన్నికల.
నీ యాభై ఎలక్షన్ అలాగుంటా. ఒక్కనాడన్నా నాకు ఒక్కనాడన్నా ఇస్తలేరు ఒక్క సీసా, ఎందుకంటే మా ఇల్లు కడపడదానే కాదు, ఇల్లు కడపడదానే కావచ్చు.
నీకెందుకే?
మీరు తాగొచ్చు, తల పోసుకోవచ్చు. నేను ఒక్క సీసానే పోసుకోలేదు. నేను రానానే మీతోని?
ఏ, నువ్వు వద్దు, నీ సోపతి.
సిగ్గుండే కదా.
మీకు రోజు మంది ఇస్తారు, నాకు ఒక్క బీర్ ఇచ్చిపోరాదే.
ఏ, నీ సోపతద్దు, నీకు బీరిచ్చుడద్దు. మాకు అక్కడ లెక్క కొద్ది ఉన్నాయి.
ఎలక్షన్లు బీర్లే కదే.
ఈ ఎలక్షన్ అయినా ఏమైనా మాకు ఆ పార్టీ ఆ మొత్తం లెక్కలు పెట్టుకొని ఉంచుకున్నాడు. నేను ఇయ్య.
నీ అవ్వ,
అద్దు కూడా కొడుకా, మనకు మంద తేవద్దు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అంతటే కడపడదాని మనకి లేవా? మన ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి. ఒక్క సీసాలు తెచ్చిస్తారా అన్న?
ఇయ్యడానికి ఏం చేస్తావు?
వీళ్ళు రోజు తాగుతారు. ఎందుకంటే చికెన్ బిర్యానీలట, చికెన్లట, తలకాయ బొక్కలట, చికెన్ మసాలాలట. చూడు, ఆయన అంట పానవత పోతా.
నేను ఏం పాపం చేశాను?
ఒకటి ఇచ్చిపో.
ఒక్కటి ఇయ్య, సగం ఇయ్య. No, no, no. ఈ సోపు
ఏం చేస్తావు? ఊపకపోతే ఇప్పుడు రోకలు వాడనుకొని వస్తావు మరి.
నీ రోకలు మాట చల్లగుంటా. కోట తాగితే కొట్టే మంచిదే కానీ, మంచిదే కానీ నాకైతే ఇప్పుడు ఇది కావాలి.
అన్నాడు.
అబ్బా, పానం వెళ్ళిపోతుంది. ఒక్కటి పుణ్యానికి వచ్చినాయి కదా, పుణ్యానికి వచ్చినాయి కదా.
పుణ్యానికి అయితే ఇయ్యన్నా నీకు?
అయ్యవా?
మాకే లెక్క ఉన్నది.
చికెన్ దొబ్బి తింటారు, మటన్ దొబ్బి తింటారు, తలకాయలు దొబ్బి తింటారు, ఒకటి తెపోతుంది.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
చికెన్ దొబ్బి తింటారు, మటన్ దొబ్బి తింటారు, తలకాయలు దొబ్బి తింటారు, ఒకటి తెపోతుంది.
మేము ఏ తినగా నువ్వు పో.
అరే, ఈ పౌరసాలు ఒకటి.
ఒకటి అది, రెండు అది.
లెక్క ప్రకారంగా తెచ్చుకున్నారంటే మంద తేవద్దుగా చొప్ప కూర్చో.
వాళ్ళు అడుక్కునేనే, నేను అడుక్కుంటే పోతాది.
వాళ్ళు లెక్క ప్రకారంగా తెచ్చుకున్నారట.
లెక్క ప్రకారం రావుడేది ఒకటి ఇద్దరు రాగా రాదు నీకు. నాకు ఒకటి, ఒకటి.
వద్దు, పో, పో, పో.
అరే, ఒకటి.
నాకు లెక్కున.
ఒకటి.
రోకలు వాడు కూర్చోరా.
ఓ, ఇది రోకలి బండ. ఇగో, అడుక్కొని ఏది అడక తిన్నది ఏమంటారు కదా, పెట్టది అడక తిన్నది.
ఎందుకు అవసరమా మందు?
చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఆ, నిన్న చూడనుంటివే, తలకాయ బొక్క, మందు, ఆ వేడి వేడి అన్నం, పేగులు బోటి. నాకి నా కొద్ది ఏంది, తిన్నా కొద్ది.
వెళ్ళిపోతుంది.
ఓ, నిన్నటి రుచి చూస్తే
ఏ ఊకోయే, నువ్వేమో ఊరిచ్చడానికి ఈయననేమో ఉప్పడానికి ఉన్నాడు.
ఉప్పిచ్చిన కొద్ది ఊరిచ్చిన కొద్ది ఎట్లా ఊరిలు ఊరుతాను కూర్చోడా.
అబ్బా, నేను అత్తనే నిజంగా నాకు పానమంతా వెళ్ళిపోతుంది.
ఓ వద్దు కుసే కుసే, ఆ పద్మక్క తిట్టేటట్టున్నది.
ఏ కాదు, నాకేం లేదే, నాకు కొంచెం పులుసు పోసి సగం అంతా పోయి నేను అత్తనే, నన్ను తీసుకుపోరే. అలా నాకు ఇంత గింత అంత చిన్న చొరవ పోసి ఒక పెగ్గు పోయి నాకుండా కూర్చుంటేనే ఎలక్షన్ల మంది ఇంతవరకు తాగలేదు, ఎలక్షన్ల మంది ఇంతవరకు తాగలేదు నేను.
నీకు లేరా, నీకు నువ్వు ఓటేస్తానుగా, నువ్వు అలా నడుకోపో.
నాకు ఓటు సల్లగుండా ఈ కడ ఇంట్లోకి ఇస్తలేరే, వాళ్ళు ఎవరెవరు పోతారో తాగుతారో తెలుస్తలేరు, కానీ కడ ఇంట్లోకి అస్సలు ఇస్తలేరు.
ఇవ్వకపోతే నువ్వు ఉండు, మేము పోతాను.
అబ్బా అబ్బా అబ్బా, నన్ను తీసుకపోయే.
అరే మందనన్నా గాడినవా లేదా? ఎప్పుడన్నా తిన్నావా లేదా తలకాయ బొక్క?
నువ్వు ఆగే, నువ్వు అన్నట తలకాయ బొక్క అంటాడు.
అరే
ఎన్నడు తిన్నాడే, ఎన్నడో ఏ కాలం తాగు తిన్నాడో తలకాయ బొక్క అంటే ఎట్లా తెలుసా? మసాలాలాట ఫ్రై అంటే ఎట్లుంటది అనుకుంటాను, బస్సు ఉంటదే.
అయ్యో, ఎన్నడన్నా తిన్నావా లేదా? ఎందుకు అట్లా ఊరిలో అదైతాను?
చెప్పుతే ఎట్లా చెప్తాను చూసినావా, మసాలా వాసనట బా దావత్ చల్ల కూడా ఎప్పుడు బురదలు కడకుంటే ఇల్లు ఎప్పుడు బయట పోవాలంటే ఎప్పుడు ఇస్తారో ఏ కథో తిన్నడే తాగుతారో. ఈ ఎలక్షన్లు అప్పుడు కాకపోతే ఎప్పుడు తింటావే? ఎలక్షన్లు అయినా సుద్ది నామినేషన్ వేసే సంధి ఒక తిండట తిండి తాగి తల పోసుకుంటారు, తాగి తల పోసుకుంటారు.
ఏమండో ఇది విన్నారా?
ఒక కోటి ఇస్తలేరు, ఒక బీర ఇస్తలేరు, ఒక్కడడం తాగుతారు.
ఇయ్యకుంటావా ఏమో కొనుకొచ్చుకున్నాను తీ మనం.
ఇక చూడు మా ఇంటి ముంగడికి
ఏ మాట మాటకు నా ఆటం వస్తాను నడు, నేను పోవాలి.
మా ఇంటి ముంగడికి వెళ్ళే మసాలా వాసన చికెన్ వాసన అంటే నా పానం పోతలే నాకు.
అయ్యో కూర్చుంటావా లేదా?
నీకు పర ఇక్కడ కూర్చోవా.
మరి లేదు ఇగో ఈ రోగం అంటారు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇది రోగం పంట తెచ్చింది, రోగం పంట పో అడిగారు, ఒక బీరని అడుగుతారు, ఒక కోటి ఓటు వేస్తారు. ఓటు వేస్తావా అని అడిగినప్పుడు అడగవా?
ఆ మందైతే ఏమద్దు మనకు, సప్పుడేకా ఇంత మటన్ తెచ్చుకొని తిందాం కదా అడుగు.
నీ అమ్మ పడరు కదా. మా ఇంటి ముంగడికి పోవద్దు ఇలాగా పోనే పోనీయా.
పోతా, ఇట్టనే పోతాం, తవ్వే ఇదా.
అయితే అట్లా సాటు పెట్టుకొని పో, లేకపోతే లుంగి కప్పుకో తువాల కప్పుకొని పో.
ఏ
నా పానం తెలిపోక నా ఉమ్మడికి వెళ్ళిపోతా, నాకు ఏమనిపించాలి?
ఈయన ఎందుకు తీసుకొని వస్తానవే? ఆ మందు చూసేవరకు ఈయన పానం అంతా పోవట్టే ఆ మందు పడగాని.
పుట్టానికి వచ్చిన మందేనే మన కాదా?
గంత పానమా?
మరి మీరు ఎట్లా తాగుతారు?
యా ఎత్తే అక్కడ అడకపో, వేసే కాడ.
మేము ఎత్తలేము ఓటు. ఈ ఎలక్షన్ల ముందే కదా మంది వచ్చేది. ఎప్పుడు అట్టిగా ఇస్తారా?
అత్తే
గెలిచినాక ఇస్తారా? ఇవంటే గెలిచినాక ఎందుకు ఇస్తారు?
ఇద్దరు ఇద్దరు నీకు ఇద్దరు పో, ఇద్దరు ఇద్దరు పో,
ఇయ్యరు. ఇప్పుడు రాదట అప్పుడు ఇస్తారా?
ఇద్దరు ఇద్దరు పో,
అరే కూర్చుంటావా లేదా మరి? ఇప్పుడు ఈ రోగం అనేది చెప్తా మరి. కూర్చో కూర్చోరే.
55 రోగాలు పడతారు కొడతా, ఒక బీరాని ఇస్తలేడు. ఒకటి ఇస్తే ఏమైతుంది?
మంద తేవద్దు మనకి, మనకు మంద తేవద్దు.
ఇయ్యా పో.
అడుగు
ఇగో నువ్వు మళ్ళీ గిట్ల వచ్చావు మా ఇంటికి రాకు.
పోయే పోయే కూర్చోడు కూర్చో.
బోల్ పాలాలు కూడా పట్టుకొత్తా కమ్మగా,
అగో బోల్ పాలాలంటే బోల్ పాలాలు పోసుకొని తింటే మంచి కమ్మగా ఉంటది.
అరే
బోల్ పాలాలు
మక్క సూర కూడా మూంట పోతానా.
పక్క
ఏ పోయే సపరేట్ పో. నువ్వు ఊరించడానికి ఆయన ఉప్పడానికి మంచిగా.
నీ అత్తనే, నేను అత్త నీ కాడికి మీ అయ్యో.
ఏడికొత్తావు? ఏ ఇగో మాకు ఆడికాడికే ఉన్నాయి బీర్లు. మా లెక్క ప్రకారం మాకు ఇచ్చిర్రు.
నాకు ఒక
రోజు ఇదే రోజు డిన్నరే.
నీ
మీ వాడోళ్ళు మీ వాడకు చూసుకోపో.
మీరు రాకుండా మీ వాడకనే మా వాడ నుండి ఎందుకు పోతారా పోగిలా
మీ వాడకే తవ్వ ఇటు.
మా కడకున్న ఇల్లు అని ఒక్కలన్నా బీరు ఇత్తలేరు, ఒక్కలన్నా మంది ఇత్తలేరు. చికెన్ బిర్యానీ ఇత్తలేరు, ఇత్తలేరు.
ఈ మందు పాడవాడ మందు ఏందో చికెన్ ఏందో సపడకి నువ్వు ఇంట్లోకి వెళ్ళి పోతావా లేదా? ఇంట్లో పో. నడు మళ్ళీ లేకపోతే గీత అందుకో చెప్తా నడు ఇంట్లో నడు.
యాభై ఇది రోకలు పడతారు కొడతారు, రోకలు పడతారు కొడతా అంటే అది
ఇద్దరే మగల పంచాయతీకి నేను ఉండదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతా.
నువ్వు సపడక పో. నీకేం పని లేక వచ్చినావా ఇలాగా?
అట్లా కాదే, నువ్వు రోకలు పడతారు కొడతాను అనుకో, అలా పుణ్యానికి రోజు పెట్టల పెట్టలు బీరు పోతానే, రోజు సిప్పులు బాటల ఫుల్ బాటలు పోతానే, రోజు చికెన్ బిర్యానీలు పోతానే, అలిగాయ ఫ్రై లేట చికెన్ ఫ్రై లేట రొట్టెలు పెట్టుకొని తింటారు. మనకి ఎవరైనా ఇచ్చిరానే?
మనకి ఎవరు ఇవ్వకుండా వాళ్ళ మనం చేసుకొని తిన్నాక నీ పానే పోతుందా నీకు?
ఒక నన్ను ఒక రోకలు కొడతాను కొడతాను నేను వచ్చినావు కానీ అక్కడ గావాడకు దావత్ అవుతుంది, గాడాడు గాడాడు అని చెప్తారా?
ఎందుకు మరే ఊక రోల పండు ఉత్తావా ఈడ ఆడ దావత అవుతుంది అనుకుంటా?
ఎలక్షన్లు ఉన్నప్పుడే జోరు రాటాగానే పాడాయి, ఎలక్షన్ అయిపోయినాక నిన్ను ఎవ్వరు కానదు.
ఇప్పుడు పుణ్యానికి వస్తున్నా తాగుతున్నావు కానీ మందు తాగిందంటే మంచిదా?
ఎటకరాలకు లోపమేం లేదు.
కానీ ఎవరి ఇంటికంటే ఒక పుణ్యానికి ఇచ్చిన మందు పానవంతిగా వెళ్ళిపోతాను నాకైతే.
ఇప్పుడు ఆ మందు లేకపోతే ఏంది నీకు? అదే పిచ్చా?
నీకు ఎవరు ఊరి ఊరి తెచ్చి పోయేటాడు ఒక చికెన్ ఫ్రై అట, తలకాయ ఒక మసాలా వేసాట ఫ్రై అని మొత్తుకుంటే పానవంతి వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఆ మందు లేకపోతే నీ ప్రాణం పోతుందా?
అవును కానీ నీకు నిన్న కైకిల పైసలు 1000 రూపాయలు వచ్చినాయి కదా, ఆ 1000 రూపాయలు పట్టుకొని ఓ తలకాయ తెచ్చుకుంటా, ఓ ఆకు తెచ్చుకుంటా, మంచిగా ఫ్రై చేసి వాళ్ళకన్నా ఎక్కువ మసాలా పెట్టుకొని మంచిగా ఊరుకుంటే తింటా.
అత్తే ఇంకా నయ్యం కదా. అయ్యో ఓ ముడకొడక చిట్టి కట్టాలా? నీ సంగతి చెప్తాను. నువ్వేమో అని చేస్తాను, చిట్టి కట్టాలంటే
ఇలా ఒక్కదాన్నే, ఇలా ఒక్కదాన్నే.
సంగతి చెప్తాను.